నెల్లూరు జిల్లా కావలిలో టిడిపి జనసేన పార్టీలకు భారీ షాక్ తగిలింది. వైసీపీ నేత ఈతముక్కల చందురెడ్డి ఆధ్వర్యంలో యువకులు యుద్ధానికి సిద్ధమంటూ భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. టిడిపి జనసేన పార్టీల నుండి ఐదు వందలు మంది యువకులు వైసీపీలో చేరారు. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన యువతకు సముచిత స్థానం ఉంటుందన్నారు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి. విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ పథకం ద్వారా విద్యార్థులు ఉన్నతమైన చదువులు జగనన్న అందిస్తున్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో మనమందరం యుద్ధానికి సిద్ధంగా ఉండాలన్నారు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి.
ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, మనం పోరాటం చేస్తున్నది పేద ప్రజల కోసం. అటువైపు చంద్రబాబు నాయుడు గారు పోరాటం చేస్తున్నది పెత్తందారుల కోసం. కాబట్టి ఈ యుద్ధంలో మనం అందరం కూడా సిద్ధమా? కాబట్టి మనమంతా కూడా సిద్ధంగా ఉండాలి. ఈ ప్రతిపక్షాన్ని, ఈ పచ్చ మీడియాని ఎదుర్కొనేదానికి మనమంతా కూడా కలిసి కట్టుగా పనిచేయాలి. అంతేకాదు, ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, ఈ రోజు ప్రతిపక్షం సైడు ఎటువంటి నాయకులు వస్తున్నారు.